దోస్తులు, నేనైతే ఇలా పొలం కాడికి వచ్చిన. ఇదైతే కూరగాయల తోట, తెంపుకోనికి అయితే వచ్చిన. ఇక టమాటాలు అయితే ఎల్ల ఉన్నాయి. ఇక నాకైతే టమాటాలు దొరికినాయి. ఒక జామకాయ దొరికింది, తెంపుకున్నా. ఇక జామకాయ అయితే తింటున్నా. ఇక అమ్మ, టమాటా దొరికింది, కవర్లు వేసుకో ఇట్రా. ఉన్నా. ఇక్కడైతే బీరకాయ తీగ ఉంది. బీరకాయలు కాసినాయేమో చూచత్తా. ఒక్క బీరకాయ లేదు, పువ్వులు అయితే పూసినాయి. బీరకాయలు అయితే తెంపినా. ఇంకేమైనా కూరగాయలు ఉన్నాయేమో చూస్తా. ఇదైతే మంచిగా ఉంది కదా. ఇక్కడ వంకాయ చెట్లు కూడా ఉన్నాయి. ఇక పచ్చిమిరపకాయల చెట్లు ఉన్నాయి. పచ్చిమిరపకాయలు మంచిగా ఉన్నాయి. ఇట్లయితే తెంపుతుళ్ళు. నేను ఇక్కడ నిలబడైతే చూసిన. ఇదంతా మా తోట అన్నట్టు. మంచిగా ఉంది కదా. ఇక మిరపకాయలు చూడుర్రి ఎంత మంచిగా ఉన్నాయో. మస్తు కారం ఉన్నాయి మిరపకాయలు అయితే తెంపిన. ఇదైతే సోరకాయ చెట్లు. బీరకాయలు తెంపినాము, పచ్చిమిరపకాయలు తెంపినామని సోరకాయలు తెంపుకుంటామని వచ్చినాము. ఇవన్నీ తెంపుడు అయిపోయినాక నేనైతే తర్వాత పొలం కాడ కూడా చూపెడతా. నాటేచిల్లు పొలం కాడ అయితే. ఇక పచ్చిమిరపకాయ చెట్లు అయితే ఇవి. ఇప్పుడైతే నాటకాలు పోదాము.